ఫైర్ క్రాకర్స్, టపాసులు కాల్చడం మీద సుప్రీంకోర్టు ఒక ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్య చేసింది. ఢిల్లీ నగరంలో టపాసులు కాల్చడం మీద నిషేధం ఉంది. మరి ఢిల్లీకే ఎందుకు పరిమితం చేశారు? దేశమంతటికి ఎందుకు చేయలేదు? ఢిల్లీలో ఉన్నటువంటి సంపన్నులకే ఆరోగ్యం కావాలా, మిగతా దేశ ప్రజలకు అక్కర్లేదా? కాబట్టి టపాసులు కాల్చడం మీద దేశవ్యాప్తంగా వీటి మీద నిషేధం విధించే విషయం ఆలోచించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కేసును వాయిదా వేసింది. వాస్తవంగా టపాసుల కారణంగా ఈరోజు శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం తీవ్రంగా పెరుగుతుంది వాస్తవం. ప్రత్యేకంగా నగరాల్లో సమస్య చాలా తీవ్రంగా ఉంది. అందులోంచి వెలువడే కెమికల్స్ కానీ, దానివల్ల బాంబులు పేల్చడం వల్ల వచ్చే ధూళి కణాలు విపరీతంగా పెరగడం కారణంగా శబ్ద కాలుష్యం వల్ల వినికిడి సమస్యలు, ఇవన్నీ అస్తమాలు, అనేక రకాల లంగ్స్ దెబ్బతినడం, ఇలాంటి సమస్యలు తీవ్రంగా ఉంటున్నాయి. కాబట్టి ప్రజల ఆరోగ్యం కోసం టపాసుల మీద నిషేధం విధించే విషయం సుప్రీంకోర్టు చెప్పిన వ్యాఖ్య, సుప్రీంకోర్టు చెప్పిన మాటలు శిరోధార్యంగా భావించాలి. ఎందుకంటే ప్రజారోగ్యానికి మించింది లేదు. ఇదేదో ఒక మతాన్ని నిరోధించడానికో ఒక మత సంప్రదాయాల మీద ఆంక్షలు పెట్టడం కింద చూడొద్దు. 140 కోట్ల మంది ప్రజల యొక్క ఆరోగ్యం కోసం ఏ చర్యలు తీసుకున్నా అది చాలా మన మంచి కోసం అని మనం గమనించాలి.